బలూచిస్తాన్ ప్రజల స్వాతంత్ర్య పోరాటాన్ని అణచివేసే క్రమంలో పాక్ సైన్యం అనేక అరాచకాలకు పాల్పడింది. కిడ్నాప్లు, హత్యలు, బెదిరింపులు లెక్కలేనన్ని జరిగాయి. పిల్లలు, ముసలి వాళ్లని తేడా లేకుండా నరమేధం సృష్టించింది. అందుకే తమను ప్రత్యేక దేశంగా గుర్తించాలని అంతర్జాతీయ సమాజానికి చెబుతోంది బలూచిస్తాన్. పాక్ అరాచకాలను వ్యతిరేకిస్తూ బలూచిస్తాన్ ఆందోళనకారులు పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే మంగుచోర్ పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. ప్రత్యేక దేశంగా బలూచిస్తాన్ను ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ ప్రముఖ రాజకీయ అలాగే సామాజిక విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు ఉన్నారు. నమస్కారం అండి పుల్లారావు గారు.
నమస్కారం అండి.
సార్, 1948లో పాకిస్తాన్ బలూచిస్తాన్ బలవంతంగా విలీనం చేసుకోవడం, ఈ 7.5 దశాబ్దాలుగా బలూచీలు పోరాడుతూనే ఉన్నప్పటికీ వాళ్ళకి విముక్తి కలిగినట్టేనా కంప్లీట్ గా? ఈ బిఎల్ఏ చేస్తున్నటువంటి తిరుగుబాటుతో వాళ్ళకి స్వతంత్రం వచ్చినట్టేనా అనుకోవాలి ఇంకా?
ఒకటి మనం కొంచెం ఫ్రాంక్గా మాట్లాడాలి కదా, మనం ఏదవుతే బాగుంటుంది అని ఆలోచిస్తే కుదరదు. విష్ఫుల్ థింకింగ్ అంటారంటే మనం అయ్యో ఇలా జరిగితే బాగుంటుంది, అలా జరిగితే బాగుంటుంది అంటే కాదు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకు స్వతంత్రం వచ్చినప్పుడు ఏమొచ్చిందంటే, అంత పెద్ద ఏరియాలో ఈవేళ పాకిస్తాన్ అనే దాంట్లో 45% ఏరియాలో ఆ రోజుల్లో 10 లక్షల మంది ఉండేవారు అంతే. ఈ రోజుల్లో కొద్దిగా ఇంకా పెరిగారు, 50-60 లక్షల మందో ఎంతమందో ఉన్నారు. అలా కొద్దిగా ఇటు అటు. అప్పుడు ఏం జరిగిందంటే మొహమ్మద్ అలీ జిన్నా అటెంప్ట్ చేశాడు, మీరు అందరూ వచ్చి జాయిన్ అయిపోండి, మీకు రక్షణ ఇస్తాం, మీరు మీ రాజ్యాలు మీరు ఏలుకోవచ్చు అన్న. అలా తీసుకున్నారు. కానీ రోజు రోజు ఎప్పుడైతే జాయిన్ అయ్యారో పాకిస్తాన్ తర్వాత వాళ్ళందరినీ చంపేసి పెద్ద ఆస్తులు ఉన్నాయి కాబట్టి అన్నీ లాగేసుకున్నారు. వాళ్ళ స్వతంత్రం ఫైట్ జరుగుతుంది. కానీ ఫ్రాంక్గా చెప్పాలంటే ఆ క్రిటికల్ మాస్ స్టేజ్ రాలేదు. క్రిటికల్ మాస్ అంటే ఇంకా పొంగిపోతానికి వచ్చే స్టేజ్ రాలేదు. మనం మీరు చూపెట్టే టీవీ మీద పిక్చర్స్, మీడియాలో ఒక ట్రైన్ పట్టుకుపోయారు అన్నీ కరెక్టే, టెంపరేచర్ ఉన్నది, కానీ క్రిటికల్ మాస్ రాలేదు. క్రిటికల్ మాస్ అంటే మీకు తెలుసు కదా, ఆ బాయిలింగ్ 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 ఆ స్టేజ్ రాలేదు.
యా,
ఎందుకంటే ఇలాంటి విషయాల్లో వేరే దేశం చేయాలంటే ఉన్న దేశంలో మిలిటరీ అందచేస్తారు. ఏదో అగ్ర పవర్ సపోర్ట్ చేస్తే కాదు, అగ్ర పవర్ సపోర్ట్ చేయాలి. ఒక అమెరికా సపోర్ట్ చేస్తే వెళ్ళిపోతారు, చైనా చేస్తే వెళ్ళిపోతుంది, భారతదేశం లాంటి ఇరాను కలిస్తే వెళ్ళిపోతారు. కష్టం, ఎందుకంటే వాళ్ళని మనుషులు చంపేస్తున్నారు, వాళ్ళకేమి లెక్క పెట్టకుండా చంపేస్తున్నారు. ఎవరైనా అడ్డు వస్తే రాకెట్స్తో దాంతో డిసిపియరింగ్. అక్కడ విశేషం ఏంటంటే కిడ్నాప్ చేస్తారు, మళ్ళీ కనపడరు.
అవును,
మిమ్మల్ని అరెస్ట్ చేశారని చెప్పరు, చంపేశారని చెప్పరు, చంపేశారు ఎక్కడో దాసేస్తున్నారు, ఫినిష్ సవాల్ని. సో చాలా అది వదలరు అప్పుడే, ఎందుకంటే చాలా రిచ్ ప్లేస్ బలూచిస్తాన్, అన్ని విశేషమైన మినరల్స్ ఉన్నాయి. పాకిస్తాన్ గ్యాస్ సప్లై కూడా అక్కడ దొరికింది, మంచి కోస్ట్ లైన్ ఉన్నది, మంచి హార్బర్స్ కట్టారు, ఫిషింగ్ రిసోర్సెస్ ఉన్నాయి, ఎలా వదులుతారు? సో తప్పకుండా అదొక ట్రాప్లో పడిపోయారు ఆ రోజు ముస్లిం కంట్రీ అని. ఇవాళ బయటికి రాలేకపోతున్నారు. లేకపోతే వాళ్ళ కల్చర్కి వాళ్ళ జాతికి సంబంధం లేదు. ఇప్పుడున్న పంజాబ్ డామినేటెడ్ పాకిస్తాన్. సో అది టైం పడుతుంది. ఏమైనా యాక్సిడెంట్స్ జరిగితే జరగవచ్చు, చూడాలి చూడాలి. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ మెయిన్ సెంటర్గా బలం ఉంటే ఏం చేయలేరు బలూచిస్తాన్. అంటే నేను చెప్పేది కొంత చాలా మందికి ఇది ఫ్యాక్ట్ కాదేమో, ట్రైన్ పడిపోయారు కదా అది పడిపోయారు అంటే అసలు చాలా ఇన్సిగ్నిఫికెంట్ యాక్టివిటీ. ఎస్, అందరూ అన్హ్యాపీగా ఉన్నారు, కానీ ఒక రెవల్యూషనరీ మోడ్ తేవటానికి మాత్రం ఆ పరిస్థితి ఇంకా లేదని నాకు కనపడుతుంది.
అంటే అసలు